Hi everyone, welcome to TejaGopi YouTube channel. ఇప్పుడు సింపుల్ మేకప్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను మీకు, వచ్చేయండి. ఫస్ట్ మనం ఏ మేకప్ వేసుకోవాలన్నా కానీ మనం ఫస్ట్ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే మనం మేకప్ వేసుకున్నా కూడా మన స్కిన్ అనేది పాడవదు. మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ప్రైమర్ అనేది కూడా మనం అప్లై చేసుకుంటే మన మేకప్ అనేది నీట్గా అనిపిస్తుంది, ఈవెన్గా కనిపిస్తుంది. కాకపోతే నేను ఇక్కడ ప్రైమర్ అనేది యూజ్ చేయలేదు, డైరెక్ట్ ఫౌండేషన్కి వెళ్ళిపోయాను. ఫౌండేషన్ ఏం చేయాలంటే కొంచెం తీసుకొని ఫౌండేషన్ అనేది ఇలా మన ఫేస్ మీద చిన్న చిన్న డాట్స్లా అప్లై చేసేసుకొని బ్లెండ్ చేసుకున్నట్లయితే మనకి ఈవెన్గా అనేది స్ప్రెడ్ అవుతుంది, చూడటానికి కూడా నీట్గా అనిపిస్తుంది. నువ్వు ఎంతసేపు బ్లెండ్ చేసుకోగలిగితే అంత లుక్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఈ బ్లెండర్ని మనం యూస్ చేసే ముందు ఏంటంటే వాటర్లో ఒకసారి తడుపుకున్నట్లయితే కొంచెం వాటర్గా ఉండి మనం ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మెయిన్ టిప్ వచ్చేసి మీరు ఎప్పుడైనా మేకప్ వేసుకున్నా నెక్కు కూడా కంపల్సరీ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ నెక్కుకు వేసుకోనట్లయితే నెక్ ఒక స్కిన్ టోన్ ఉంటుంది, మన ఫేస్ అనేది ఒక స్కిన్ టోన్ ఉంటుంది కాబట్టి చూడటానికి కూడా మంచిగా అనిపించదు. సో నెక్స్ట్ ఏంటంటే కాంపాక్ట్ పౌడర్. కాంపాక్ట్ పౌడర్ కూడా కొంచెం తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కాంపాక్ట్ పౌడర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. సేమ్ నెక్ కూడా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఐ మేకప్ వేసుకోవాలి. ఐ మేకప్కి ఏంటంటే ఇలా ఒక ప్యాలెట్ ఉంటే చాలు, మనం మంచిగా అనేది వేసేసుకోవచ్చు. నేను ఫింగర్తోనే పింక్ కలర్ తీసుకొని ఇట్లా హ్యా చూపిస్తున్నాను చూడండి, అలా స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది, మంచిగా అనిపిస్తుంది. మీరే చూడండి డిఫరెన్స్ అయితే ఎంత లుక్ అనేది మారిపోయింది. ఇట్లా అనేది మనం మన ఫింగర్తోనే అనేది మర్జ్ చేసుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ అనేది ఐబ్రోస్ అనేది ఫిల్ చేసుకోవాలి. అసలు మనం ఏ మేకప్ వేసుకున్నా వేసుకోకపోయినా రిమైనింగ్ అన్ని స్కిప్ చేసినా ఐబ్రోస్ మాత్రం స్కిప్ చేయకండి. ఐబ్రోస్ ఒక్కటి వేసుకుంటే చాలు, ఐబ్రోస్ ఒకటి వేసుకొని లిప్స్టిక్ వేసుకున్నా కానీ లుక్ మొత్తం మారిపోతుంది. I'm not professional makeup artist, but నాకు వచ్చిన దానిలో మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ అయితే కాజల్ అనేది పెట్టుకోవాలి. నాకైతే మెయిన్ కాజల్ పెట్టుకోవటం అయితే చాలా ఇష్టం. ఒక తెలుగింటి అమ్మాయిలా అనిపిస్తుంది ఈ కాజల్ పెట్టుకున్నట్లయితే, కాటుక పెట్టుకున్నట్లయితే చాలా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే మనం అనేది మస్కారా అనేది వేసుకోవాలి. ఈ మస్కారా వేసుకున్నా కూడా మన I ice అనేవి చాలా పెద్దగా అనిపిస్తాయి. ఇలా రెడీ అవ్వాలి, మేకప్ వేసుకోవాలని ప్రతి అమ్మాయికి ఉంటుంది. సో నేను అందుకే నాకు వచ్చింది నేను మీకు కూడా చేద్దా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మొత్తం అయిపోయిన తర్వాత హైలైటర్ అన్నమాట. అంటే ఇప్పుడు మనం బ్లష్ వేసుకుంటాం కదా, ఇప్పుడు నేను చూస్తున్నాను అక్కడ బ్లష్ వేసుకుంటాము, అక్కడ ఇది కూడా వేసినట్లయితే ఏంటంటే ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది ఈ హైలైటర్ వేసుకోవటం వల్ల. నెక్స్ట్ ఫైనల్గా లిప్స్టిక్ అనేది వేసేసుకుంటే సగం కాదు ఫుల్ లుక్ అనేది మారిపోతుంది. చెప్పాను కదా, ఒక ఐబ్రోస్ ఈ లిప్స్టిక్ ఉంటే చాలు లుక్ అనేది మారిపోతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ మేము మెయింటైన్ చేయలేము, ఇవన్నీ వేసుకోలేము అన్న వాళ్ళు జస్ట్ ఐబ్రోస్ ఫిల్ చేసుకొని ఒక లిప్స్టిక్ వేసుకొని బింది పెట్టేసుకుంటే అయితే మంచి లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. ఫైనల్గా స్టిక్కర్ కూడా నేను పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ లుక్ అయితే అయిపోయింది. తర్వాత నేను కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. చూడండి లుక్ అయితే ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా సింపుల్గా మ్యారేజెస్ కానీ మీకు ఏం ఫంక్షన్స్ ఉన్నా అకేషన్స్ ఉన్నా కానీ ఫెస్టివల్స్కి ఇలా రెడీ అవ్వండి. మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు ఆ ఫంక్షన్లో అయితే. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఈ లుక్ అనేది ట్రై చేసి చూడండి మీరు కూడా. దసరాకు కానీ బతుకమ్మకు కానీ చాలా బాగా అనిపిస్తుంది. Thanks for watching everyone. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel.